అబ్రహాము తన స్థాయి నుంచి కిందకి దిగి లోతుకి ఒక అవకాశం ఇస్తున్నాడండి. సమాధాన పరిచే వారి వ్యక్తిత్వం ఎలాగుంటుందో తెలుసా? వాళ్ళు సమాధాన పరిచే క్రమంలో, సమాధాన పడే క్రమంలో వారి ఇష్టాల్ని పక్కన పెడతారు. వారు అనుకునేదే జరగాలనే మొండిపట్టు పంతం వారికి ఉండదు. తగ్గుతారు, పిలుస్తారు, లేకపోతే అక్కడికే వెళ్తారు. ఏ రకంగానైనా ఆ బంధం యొక్క ప్రాముఖ్యం, శ్రేష్టత తెలియపరిచే ప్రయత్నం చేస్తారు. అబ్రహాము సమాధాన పడ్డాడు. అబ్రహాముతో కూడా వెళ్ళి దీవించబడిన తర్వాత లోతుకి ఎక్కడైతే బాగా బతకొచ్చు అనిపించిందో, ఈ ఎండిపోయినవి, నీరు లేనివి అన్నీ అబ్రహాంకు వదిలేద్దాం, మనం సౌఖ్యంగా వెళ్ళిపోదాం, మన సౌఖ్యం మనం చూసుకుందాం చెప్పి ఏం చేసాడట? సొదొమ గొమొర్రా పట్టణాలు చూసి అక్కడ పోయాడట. సొదొమ గొమొర్రాలోనికి తన కుటుంబం వెళ్ళలేనంత వరకు అది ఏదైనా తోటలాగే కనిపించిందంట, పచ్చగా కనిపించిందంట. సంపాదించుకున్నవన్నీ కూడా ఐదుగురు రాజులు మాట్లాడుకొని ఈ సొదొమ గొమొర్రా ట్విన్ సిటీస్, ఈ రెండు పట్టణాల మీద దాడి చేసి ఆడపిల్లల్ని, స్త్రీలని, వాళ్ళకున్న ఆస్తులన్నీ కూడా, పక్షుల్ని, పశువులన్నీ పట్టుకుని వెళ్ళిపోయారంటండి. ప్రాణభయంతో ఉన్నారు. ఆ పట్టణస్తులతో పాటు ఎవరున్నారు? లోతు, లోతు భార్య, లోతు పిల్లలు. అబ్రాహాముతో కలుసుకున్నప్పుడు సంపాదించుకున్న సంపద అంతా కూడా ఏమైందండి? లోతుతో పాటు లోతు వెనకాతల శత్రువుల చేతుల్లోకి వెళ్ళిపోతుంది. ఎవరు దిక్కయ్యారండి? అబ్రహాం దిక్కయ్యాడండి. కారణం ఏంటో తెలుసా? అబ్రహాము మనస్సు సమాధానాన్ని కోరే మనస్సు, సమాధానాన్ని వెతికి వెంటాడే మనస్సు. బంధాన్ని తెంచుకొని వెళ్ళిపోయినా తిరిగి బంధాన్ని కలుపుకోవాలనేటటువంటి దేవుని మనసు అండి. దేవుని మనసు కలిగి సమాధానంగా ఉన్నాడు పైమెట్టు ఎక్కుతూనే ఉంటాడు, స్థిరపరచబడతాడు, కదలడు.